హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, మన బావి పక్కన అయితే మన తాత వాళ్ళది వేరే ఒక బావి ఉందన్నమాట. ఆ బావిలో అయితే పూడికైతే తీస్తురు. అసలు వాటరు, నీళ్ళు అయితే 2 గంటలు కూడా పోస్తలేదు అనమాట బావి. సో మొత్తానికి అయితే ఎందుకంటే పూడిక తీద్దామని ఉపాయం అయితే చేస్తున్నారు అనమాట. అందుకే క్రేన్ అయితే ఫిట్ చేస్తారు చూడండి. మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆ మనుషులు అయితే లోపలికి పోతురు చూడండి. లోపల ఎట్లుంటుంది, బావి ఎట్లుంటుంది, మట్టి ఎట్లా తీస్తారు అనేది చాలా వరకు తెలిసి ఉండదు. సో నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా చూడండి. సో వాళ్ళైతే లోపలికి అయితే వెళ్తున్నారు చూడండి. ఆ క్రేన్ నడపడం అంటే అంత ఈజీ ఏం కాదు. అంటే వాళ్ళకి తెలిసిన వరకు అయితే, అంటే మాకు కూడా తెలుసు కొంతవరకు, ఏంటంటే మేము కూడా చేసినాం కాబట్టి, అంటే చేసినామంటే మేము మన బావి తీసినప్పుడు పని చేసినాం కాబట్టి మాకు తెలుసు అనమాట. మీరు లోపల చూపించే ప్రయత్నం చేస్తే చూడండి ఒకసారి. ఇట్లా మొత్తం క్రేన్ అయితే తిప్పుతారు చూడండి. లోపలికి వెళ్ళి డబ్బా నింపుతారు. నింపి క్రేన్ అయితే లాగుతుంది చూడండి. ఇప్పుడు ఆ లాగే టైంలో వీళ్ళంతా దాన్ని అటు మడితే కానీ అప్పుడు క్రేన్ అనేది ఇటు రాదన్నమాట. క్రేన్ ఇటు వస్తా ఉన్న కొద్దీ ఆ డబ్బా చూడండి పైకి వస్తుంది. సో డబ్బా కూడా నింపే ప్రయత్నం, నింపినప్పుడు మీకైతే లోపల చూపించే ప్రయత్నం చేస్తా చూడండి ఒకసారి. ఇది అయిపోయినాక ఉంటుంది చూడండి. ఆ డబ్బా అయితే కింద మూస్తారు అనమాట. అట్లా లోపలికి వెళ్ళి ఆ మూల, ప్రతి మూల బావిలో ఏమైందంటే మూలలకి వెళ్ళి రాళ్ళు, ఆ మట్టి అంతా వచ్చేసి ఆ మూలల్లో బాగా జామ్ అవుతుంటుంది అనమాట. అది కూడా చూపిస్తా చూడండి మీకు. ఆ మూలల్లో జామ్ అవుతుంది. నీళ్ళు అనేది ఎక్కువ మనకు బావిలలో మూలల నుంచి సైడ్ల నుంచి వస్తున్నాయి అనమాట. అప్పుడు ఆ మూలలకి వెళ్ళి మొత్తం మట్టి పడడంతో వాటర్ కొంచెం స్టోరేజ్ రాదనమాట. స్టోరేజ్ కాదు ఎక్కువ. మూలలు మట్టి జామ్ అయ్యేసరికి మనకంతా లోపల నీళ్ళు సరిగా రావన్నమాట. చూపిస్తా చూడండి. ఆ మూలలకు చూడండి, ఆ మూలలకు ఇంత మట్టి ఉంటుంది. ఈ మూల ఆల్రెడీ తీసిర్రు, మనం లోపల పోకుండా తీసిర్రు అనమాట. ఇక్కడ ఈ మూల తీస్తారు చూడండి. ఇప్పుడు ఆ మూలలోకి వెళ్ళంటే మట్టి బాగా జామ్ అవుతుంది. ఆ మట్టి మొత్తం తీసేస్తే ఏంటంటే వాటర్ స్టోరేజ్ అనేది లోపలికి వెళ్ళి పెరుగుతుంది అనమాట మొత్తం. సో అడుగు కూడా ఏంటంటే కొంతవరకు తీస్తారు అడుగు కూడా. చూడు డబ్బా చూడండి ఎట్లా నింపుతుండో. 10 నిమిషాల్లో డబ్బా ఖతం చేస్తారండి. పదే 10 నిమిషాల్లో డబ్బా నింపేస్తారు. ఒక మనిషి ఒక డబ్బా ఖచ్చితంగా నింపుతారనమాట వాళ్ళది. ఇతను ఇప్పుడు ఈ డబ్బా నింపిన తర్వాత ఇంకో అతను వచ్చి ఇంకో డబ్బా నింపుతారనమాట. అట్లా వాళ్ళదైతే అట్లే ఉంటుంది. నేను ఎందుకంటే నేను చూసినా కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు డబ్బా కిందకి వేసిండు చూడండి. ఆ డబ్బా కిందకి వేసి అతను సైగ చేసే విధానం కూడా కరెక్ట్ వాళ్ళ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట. వాళ్ళు ఎట్లా అంటే అట్లా డబ్బా ఆ పైన మోటార్ నడిపేతను అట్లా మేనేజ్ చేసుకుంటూ చేస్తారనమాట. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. గ్రౌండ్ వాటర్ అయితే బాగా పడిపోయింది. దానివల్ల అయితే మన తాత వాళ్ళు అయితే ఇది బావి అయితే పూడిక తీపిస్తారు అనమాట. చూడొచ్చు మీరు. ఆ మూల చూడండి ఎంత దిబ్బ ఉందో. ఆ దిబ్బ తీస్తే కానీ మనకు స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ అనేది కొంచెం పెరుగుతుంది అనమాట. సో అందుకే బావిలు పూడికలు తీసేదంటే దేనికంటే దీనికే అండి. వాటర్ స్టోరేజ్ కొంచెం పెరుగుతుంది అనమాట.
ఈ డబ్బా లేపుతారు చూడండి, ఆ డబ్బా వచ్చేసి లేపుతారు చూడు. వాళ్ళు చేసే సైకిల్ అయితే ఒకసారి మనకు అర్థం కాదు, కానీ వాళ్ళు సీదా సీదా అంటారు, ఉల్టా అంటారు, వాళ్ళకు ఎట్లా కావాలంటే అట్లా అంటారు అనమాట. మీరు చూడొచ్చు, ఆ గొలుసు ముడక పడింది వాటికి మళ్ళీ డౌన్ చేసి పెడుతున్నారు అనమాట. చూడండి, అట్లా డబ్బా పైకి పోతుంది. సో ఈ రకంగా అయితే బావులు పూడిక తీస్తారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో కావండి. అలాగే మన అగ్రికల్చర్ వీడియోస్ కొంచెం చూసే ప్రయత్నం చేయండి. చాలా వరకు అగ్రికల్చర్ అనగానే ఛానల్స్ అనగానే చూసలేరు. సో ప్లీజ్ చూసే ప్రయత్నం చేయండి. Thank you so much.